ఆది భవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోత సుబోధ దయన జయ జయకర మాయా శ్రీ జగమాత్ ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ సరేన జకోనామ ఇరణిణ పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయన జయ జయకరణ మాయా శ్రీ జగమాత్ ਆਦਿ ਭਵਾਨੀ ਈਸ਼ਵਰੀ ਮਾਇਆ ਜਾ ਕੋ ਨਾਮ ਇਨ ਬਿਨ ਸਰੈ ਨਾ ਏਕ ਛਿਨ ਪੂਰਨ ਹੋਤ ਨ ਕਾਮ ਸੁਖਦਾਇਕ ਮੰਗਲ ਕਰਨ ਕਤਿ ਬਾਲੇ ਬਪਾਤ ਸੁਗੋਧ ਦੇਨ ਜੈ ਜੈ ਕਰਨ ਮਾਇਆ ਸ੍ਰੀ ਜਗਮਾਤ ఆదిపవని ఈశ్వరి మాయా జకో నమ ఇన బినసర నక పూర హో నకద మంగల్కరణ ప్రత పాలె భాబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆది భవని ఈశ్వరి మాయా జకో నమ ఇన బిన్సర నక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రత పాలె భా సోద్ధ దయ జయ కరణ మాయా ਸ੍ਰੀ ਜਗਮਾਤ ਆਦ ਭਵਾਨੀ ਈਸ਼ਵਰੀ ਮਾਇਆ ਜਾ ਕੋ ਨਾਮ ਇਨ ਬਿਨ ਸਰੈ ਨਾ ਏਕ ਛਿਨ ਪੂਰਨ ਹੋਤ ਨ ਕਾਮ ਸੁਖਦਾਇਕ ਮੰਗਲ ਕਰਨ ਪ੍ਰਤਿ ਪਾਲੇ ਬਪਾਤ ਸਬੋਧ ਦੈਨ ਜੈ ਜੈ ਕਰਨ ਮਾਇਆ ਸ੍ਰੀ ਜਗਮਾਤ ਆਦ ਭਵਾਨੀ ਈਸ਼ਵਰੀ ਮਾਇਆ ਜਾ ਕੋ ਨਾਮ ਇਨ ਬਿਨ ਸਰੈ ਨਾ ਏਕ ਛਿਨ ਪੂਰਨ ਹੋਤ ਨ ਕਾਮ ਸੁਖਦਾਇਕ ਮੰਗਲ ਕਰਨ ਕਤਿ ਬਾਲੇ ਬਪਾਤ ਸਬੋਧ ਦੈਨ ਜੈ ਜੈ ਕਰਨ ਮਾਇਆ ਸ੍ਰੀ ਜਗਮਾਤ ਆਦ ਭਵਾਨੀ ਈਸ਼ਵਰੀ ਮਾਇਆ ਜਾ ਕੋ ਨਾਮ ਇਨ ਬਿਨ ਸਰੈ ਨ ਏਕ ਛਿਨ ਪੂਰਨ ਹੋਤ ਨ ਕਾਮ ਸੁਖਦਾਇਕ ਮੰਗਲ ਕਰਨ ਕਤਿ ਬਾਲੇ ਬਪਾਤ ਸਬੋਧ ਦੈਨ ਜੈ ਜੈ ਕਰਨ ਮਾਇਆ ਸ੍ਰੀ ਜਗਮਾਤ ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇర నేక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ਆਦ ਭਵਾਨੀ ਈਸ਼ਵਰੀ ਮਾਇਆ ਜਾ ਕੋ ਨਾਮ ਇਨ ਬਿਨ ਸਰੈ ਨਾ ਏਕ ਛਿਨ ਪੂਰਨ ਹੋਤ ਨ ਕਾਮ ਸੁਖ ਦਾਇਕ ਮੰਗਲ ਕਰਨ ਕਤਿ ਬਾਲੇ ਬਪਾਤ ਸੁਬੋਧ ਦੈਨ ਜੈ ਜੈ ਕਰਨ ਮਾਇਆ ਸ੍ਰੀ ਜਗਮਾਤ ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ సరేన జకోనామ ఇరణిణ పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణ ఐక పూర్ణ హోత నకమ సుఖదాయక మంగళకరణ ప్రతి బల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమాత్ ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జ కో నమ ఇరణిణ పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దయ జయకరణ మయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోత సుబోధ దయన జయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపల్య భోాత సుబోధ దయన జయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా జకో నమ ఇన బిన శర నక పూర్ణ హో నకమయ మంగళకరణ ప్రత బాబోద్ధ దయ జయ జయకరణ మాయా శ్రీ జగమత ఆది భవని ఈశ్వరి మాయా జకో నమ ఇర నక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రత బాలె బహాబోద్ధ దయ జయ జయకరణ మాయా ਸ੍ਰੀ ਜਗਮਾਤ ਆਦ ਭਵਾਨੀ ਈਸ਼ਵਰੀ ਮਾਇਆ ਜਾ ਕੋ ਨਾਮ ਇਨ ਬਿਨ ਸਰੈ ਨਾ ਏਕ ਛਿਨ ਪੂਰਨ ਹੋਤ ਨ ਕਾਮ ਸੁਖ ਦਾਇਕ ਮੰਗਲ ਕਰਨ ਪਤ ਪਾਲੇ ਬਪਾਤ ਸੁਗੋਦਦੈਨ ਜੈ ਜੈ ਕਰਨ ਮਾਇਆ ਸ੍ਰੀ ਜਗਮਾਤ ਆਦ ਭਵਾਨੀ ਈਸ਼ਵਰੀ ਮਾਇਆ ਜਾ ਕੋ ਨਾਮ ਇਨ ਬਿਨ ਸਰੈ ਨਾ ਏਕ ਛਿਨ ਪੂਰਨ ਹੋਤ ਨ ਕਾਮ ਸੁਖਦਾਇਕ ਮੰਗਲ ਕਰਨ ਪ੍ਰਤਿ ਪਾਲੇ ਬਪਾਤ ਸਬੋਧ ਦੈਨ ਜੈ ਜੈ ਕਰਨ ਮਾਇਆ ਸ੍ਰੀ ਜਗਮਾਤ ਆਦ ਭਵਾਨੀ ਈਸ਼ਵਰੀ ਮਾਇਆ ਜਾ ਕੋ ਨਾਮ ਇਨ ਬਿਨ ਸਰੈ ਨਾ ਏਕ ਛਿਨ ਪੂਰਨ ਹੋਤ ਨ ਕਾਮ ਸੁਖ ਦਾਇਕ ਮੰਗਲ ਕਰਨ ਕਤਬਾਲੇ ਬਹ ਪਾਤ ਸੁਬੋਧ ਦੈਨ ਜੈ ਜੈ ਕਰਨ ਮਾਇਆ ਸ੍ਰੀ ਜਗਮਾਤ ఆదిభవని ఈశ్వరి మాయా నామ జకో నమ ఇర ఏక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపల్య భోపాత సుబోధ దయ జయకరణ మయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ సరేన జకోనామ ఇరణి పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత మాయా నామ ఇన్ ఆదిభవని ఈశ్వరి మయా జకోమశరణ పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతి బల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమాత్ ఆదిపవని ఈశ్వరి మాయా నామ జకో నమ ఇర ఏక పూర్ణ హో నకమక మంగళకరణ కృత్య భోపాత స్బోద్ధ దయ జయకరణ మయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతల భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయన జయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయన జయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతబల భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ జకో నమ ఇర ఏక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దాయా శ్రీ జగమాత్ ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ਆਦ ਭਵਾਨੀ ਈਸ਼ਵਰੀ ਮਾਇਆ ਜਾ ਕੋ ਨਾਮ ਇਨ ਬਿਨ ਸਰੇ ਨਾ ਇੱਕ ਛਿਨ ਪੂਰਨ ਹੋਤ ਨ ਕਾਮ ਸੁਖਦਾਇਕ ਮੰਗਲ ਕਰਨ ਪ੍ਰਤਿ ਪਾਲੇ ਬਪਾਤ ਸੁਗੋਧ ਦੇਨ ਜੈ ਜੈ ਕਰਨ ਮਾਇਆ ਸ੍ਰੀ ਜਗਮਾਤ ਆਦਿ ਭਵਾਨੀ ਈਸ਼ਵਰੀ ਮਾਇਆ ਜਾ ਕੋ ਨਾਮ ਇਨ ਬਿਨ ਸਰੈ ਨ ਏਕ ਛਿਨ ਪੂਰਨ ਹੋਤ ਨ ਕਾਮ ਸੁਖ ਦਾਇਕ ਮੰਗਲ ਕਰਨ ਪਤਿ ਬਾਲੇ ਬਹਾਪਤ ਸੁਬੋਧ ਦੈਨ ਜੈ ਜੈ ਕਰਨ ਮਾਇਆ ਸ੍ਰੀ ਜਗਮਾਤ ਆਦਿ ਭਵਾਨੀ ਈਸ਼ਵਰੀ ਮਾਇਆ ਜਾ ਕੋ ਨਾਮ ਇਨ ਬਿਨ ਸਰੈ ਨਾ ਏਕ ਛਿਨ ਪੂਰਨ ਹੋਤ ਨ ਕਾਮ ਸੁਖਦਾਇਕ ਮੰਗਲ ਕਰਨ ਕਤਿ ਬਾਲੇ ਬਪਾਤ ਸਬੋਧ ਦੈਨ ਜੈ ਜੈ ਕਰਨ ਮਾਇਆ ਸ੍ਰੀ ਜਗਮਾਤ ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆది భవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణ ఐక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతి బల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమాత్ ఆదిభవని ఈశ్వరి మాయా నామ జ కో నమ ఇర నేక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దయ జయకరణ మయా శ్రీ జగమాత్ ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయన జయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ జకో నమ ఇర ఏక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతి బల్య భోపాత సుబోధ దయ జయకరణ మయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా జ కో నమ ఇర నేక పూర్ణ హో నకమక మంగళకరణ కృత్య భాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దయన జయ జయకరణ మాయా శ్రీ జగమాత్ మాయా నామ ఆదిభవని ఈశ్వరి మయా జకోమ ఇరణి పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమాత్ ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణ ఐక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హోత నకమయ మంగళకరణ కృత్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆది భవని ఈశ్వరి మాయా జాకో నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత మాయా నామ ఆదిభవని ఈశ్వరి మయా జకోమ ఇ శరణిణ పూర్ణ హోత నకమ సుఖదాయక మంగళకరణ ప్రతి బల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమాత్ ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జ కో నమ ఇరణిణ పూర్ణ హో నకమక మంగళకరణ కృత్య భోపాత స్బోద్ధ దయ జయకరణ మయా శ్రీ జగమత ఆది భవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ సరేన జకోనామ ఇరణిణ పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతి బల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమాత్ ఆదిపవని ఈశ్వరి మాయా నామ జ కో నమ ఇర నేక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయన జయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయన జయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రత్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జ కో నమ ఇరణిణ పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దాయా శ్రీ జగమాత్ ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రత్య భోపాత సుబోధ దయన జయ జయకరణ మాయా శ్రీ జగమాత్ మాయా నామ ఇన్ ఆదిపవని ఈశ్వరి మయా జకోమశరణ పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతల భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమాత్ ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపల్య భోపాత సుబోధ దయ జయకరణ మయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిపవనీ ఈ ఈశ్వరి మాయా జా నమ ఇర నక పూర్ణ హో నకద మంగలకరణ ప్రత పాలె బబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆది భవని ఈశ్వరి మాయా జకో నమ ఇన బిన్సర నక పూర్ణ హో నకద మంగల్కరణ ప్రత పాలె భాబోధ దాయా ਸ੍ਰੀ ਜਗਮਾਤ ਆਦ ਭਵਾਨੀ ਈਸ਼ਵਰੀ ਮਾਇਆ ਜਾ ਕੋ ਨਾਮ ਇਨ ਬਿਨ ਸਰੈ ਨਾ ਏਕ ਛਿਨ ਪੂਰਨ ਹੋਤ ਨ ਕਾਮ ਸੁਖ ਦਾਇਕ ਮੰਗਲ ਕਰਨ ਪਤ ਪਾਲੇ ਬਹ ਪਾਤ ਸੁਬੋਧ ਦੈਨ ਜੈ ਜੈ ਕਰਨ ਮਾਇਆ ਸ੍ਰੀ ਜਗਮਾਤ ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రత్యోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయన జయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయన జయ జయకర మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతి బల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జ కో నమ ఇరణిణ పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమాత్ ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపల్య భోాత సుబోధ దయన జయ జయకరణ మాయా శ్రీ జగమాత్ ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ సరేన జకోనామ ఇరణిణ పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దయన జయ జయకరణ మాయా శ్రీ జగమాత్ ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హోత నకమ సుఖదాయక మంగళకరణ ప్రతిపల్య భోపాత స్బోధ దయ జయకరణ మయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ జకో నమ ఇర ఏక ఛిన పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆది భవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపల్య భోాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమాత్ आद भवानी ईश्वरी माया जाको नाम इन बिन सरै ना एक छिन पूरन होत ना काम सुखदायक मंगल करण कृत बाले बपांत सुबुद्ध दैन जय जय करण माया श्री जग मात आद भवानी ईश्वरी माया जाको नाम इन बिन सरै ना एक छिन ਪੂਰਨ ਹੋਤ ਨ ਕਾਮ ਸੁਖਦਾਇਕ ਮੰਗਲ ਕਰਨ ਕਤਿ ਬਾਲੇ ਬਪਾਤ ਸੁਬੋਧ ਦੈਨ ਜੈ ਜੈ ਕਰਨ ਮਾਇਆ ਸ੍ਰੀ ਜਗਮਾਤ ਆਦ ਭਵਾਨੀ ਈਸ਼ਵਰੀ ਮਾਇਆ ਜਾ ਕੋ ਨਾਮ ਇਨ ਬਿਨ ਸਰੈ ਨ ਏਕ ਛਿਨ ਪੂਰਨ ਹੋਤ ਨ ਕਾਮ ਸੁਖਦਾਇਕ ਮੰਗਲ ਕਰਨ ਕਤਿ ਬਾਲੇ ਬਪਾਤ ਸੁਬੋਧ ਦੈਨ ਜੈ ਜੈ ਕਰਨ ਮਾਇਆ ਸ੍ਰੀ ਜਗਮਾਤ ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయన జయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణ ఏక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతి బల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమాత్ ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జ కో నమ ఇరణిణ పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ਆਦ ਪਵਾਨੀ ਈਸ਼ਵਰੀ ਮਾਇਆ ਜਾ ਕੋ ਨਾਮ ਇਨ ਬਿਨ ਸਰੈ ਨਾ ਏਕ ਛਿਨ ਪੂਰਨ ਹੋਤ ਨ ਕਾਮ ਸੁਖਦਾਇਕ ਮੰਗਲ ਕਰਨ ਪ੍ਰਤਿਬਾਲੇ ਬਪਾਤ ਸੁਬੋਧ ਦੈਨ ਜੈ ਜੈ ਕਰਨ ਮਾਇਆ ਸ੍ਰੀ ਜਗਮਾਤ ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ సరేన జకోనామ ఇరణిణ పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపల్య భోాత సుబోధ దయన జయ జయకరణ మాయా శ్రీ జగమాత్ ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణ ఐక పూర్ణ హోత నకమయ మంగళకరణ కృత్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ జకో నమ ఇర ఏక పూర్ణ హోత నకమ సుఖదాయక మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆది భవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ਆਦਿ ਭਵਾਨੀ ਈਸ਼ਵਰੀ ਮਾਇਆ ਜਾ ਕੋ ਨਾਮ ਇਨ ਬਿਨ ਸਰੈ ਨਾ ਏਕ ਛਿਨ ਪੂਰਨ ਹੋਤ ਨ ਕਾਮ ਸੁਖਦਾਇਕ ਮੰਗਲ ਕਰਨ ਕਤਿ ਬਾਲੇ ਬਪਾਤ ਸਬੋਧ ਦੈਨ ਜੈ ਜੈ ਕਰਨ ਮਾਇਆ ਸ੍ਰੀ ਜਗਮਾਤ మాయా నామ ఇన్ ఆదిభవని ఈశ్వరి మయా జకోమశరణ పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతి బాల్య భోత సుబోధ దయన జయ జయకరణ మాయా శ్రీ జగమాత్ ఆదిభవని ఈశ్వరి మాయా నామ జకో నమ ఇర ఏక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపల్య భోాత సుబోధ దయ జయకరణ మయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇర నేక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ਆਦਿ ਭਵਾਨੀ ਈਸ਼ਵਰੀ ਮਾਇਆ ਜਾ ਕੋ ਨਾਮ ਇਨ ਬਿਨ ਸਰੈ ਨਾ ਏਕ ਛਿਨ ਪੂਰਨ ਹੋਤ ਨ ਕਾਮ ਸੁਖ ਦਾਇਕ ਮੰਗਲ ਕਰਨ ਪਤ ਪਾਲੇ ਬਹ ਪਾਤ ਸੁਬੋਧ ਦੈਨ ਜੈ ਜੈ ਕਰਨ ਮਾਇਆ ਸ੍ਰੀ ਜਗ ਮਾਤ ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణిణ పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భోాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిభవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకోనామ ఇరణ ఏక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతి బల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమాత్ ఆదిపవని ఈశ్వరి మాయా నామ జ కో నమ ఇర నేక పూర్ణ హో నకమక మంగళకరణ ప్రతిపాల్య భోపాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ఆదిపవని ఈశ్వరి మాయా నామ ఇన్ జకో నమ ఇరక పూర్ణ హోత నకమయ మంగళకరణ ప్రతిపాల్య భాత సుబోధ దయ జయకరణ మాయా శ్రీ జగమత ਆਦ ਭਵਾਨੀ ਈਸ਼ਵਰੀ ਮਾਇਆ ਜਾ ਕੋ ਨਾਮ ਇਨ ਬਿਨ ਸਰੇ ਨ ਇਕ ਛਿਨ ਪੂਰਨ ਹੋਤ ਨ ਕਾਮ ਸੁਖ ਦਾਇਕ ਮੰਗਲ ਕਰਨ ਪਤ ਪਾਲੇ ਬਪਾਤ ਸਬੋਧ ਦੈਨ ਜੈ ਜੈ ਕਰਨ ਮਾਇਆ ਸ੍ਰੀ ਜਗ ਮਾਤ